నెలల క్రితం ముఖ్యంగా ఆశ్రయ ధ్యేయంగా ముఖ్యంగా కర్నూలు నగరంలో ఉన్న పేదలకు అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయ రంగంలోకి రావడం జరిగింది. కర్నూలు నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయడము, ఆ తర్వాత ఎన్నికల ఫలితాలు మీ అందరికీ తెలుసు. గత కొంతకాలంగా బంధుమిత్రులతోనూ శ్రేయభిలాషులతోనూ వాళ్ళందరితోనూ శ్రేయభిలాషులతో వారందరితో చర్చించి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. అదేంటంటే రాజకీయాలకు దూరం ఉండడం. రాజకీయాలకు దూరం అవుతున్నాను కానీ ప్రజాసేవకు కాదు. అలాగే ఈరోజు ఇప్పుడు ఒక రిటైర్డ్ ఐఏఎస్ అధికారిగా, ఇంత సామాజిక స్పృహ ఉన్న వ్యక్తిగా, సాహితీవేత్తగా ఒక మెరుగైన సమాజం కోసం పనిచేసేందుకు నేను ముందుంటానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే సమాజంలో ఉన్న ఎన్నో సామాజిక అసమానతల్ని, రుగ్మతల్ని రూపుమాపే ప్రయత్నం చేసే వ్యక్తులతోనూ, అనుబంధ సంస్థలతోనూ, అలాగే పర్యావరణ కాలుష్యాన్ని తగ్గించే ఎన్జిఓస్తోనూ వారి అలాంటి వ్యక్తులతోనూ కలిసి పనిచేయడానికి నేను ముందుంటానని సెలవు తీసుకుంటున్నాను. లేదంటే అటువంటిది ఏం లేదు. నేను వ్యక్తిగత నా పర్సనల్ దీంతోనే నేను బయటకు రావడం.